చాగలమర్రిలో అంగరంగ వైభవంగా నూతన సంవత్సర వేడుకలు. మండల కేంద్రమైన చాగలమర్రి గ్రామంలో టీడీపీ పార్టీ అభిమానులు పెద్ద మకానం నుంచి పురవీధుల గుండా మేళ తాళాలతో డాన్స్ చేస్తూ 250 కిలోల గజమాల తీసుకుని పాత బస్టాండ్ సమీపంలో టీడీపీ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షుడు ముల్లా అన్సర్ బాషా, సమీద్దీన్, కొలిమి హుస్సేన్ వలీకి ఘనమాల వేసి పార్టీ శ్రేణులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షుడు ముల్లా అన్సర్ బాషా మాట్లాడుతూ చాగలమర్రి మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా చాగలమర్రి మండలంలో టీడీపీ సభ్యత్వంలో దాదాపుగా 2000 ఉన్నాయని, కానీ 500 మంది మాత్రమే టీడీపీ సభ్యత్వం తీసుకున్నారని తెలిపారు. ఇంకా ఎవరైనా టీడీపీ పార్టీ సభ్యత్వం తీసుకోని వారు ఉంటే జనవరి 5వ తేదీ వరకు చివరి తేదీ ఉందని, అంతలోపు ఎవరైనా టీడీపీ సభ్యత్వ నమోదు ఉచితంగా చేయించుకోవాలి అంటే ముల్లా గఫార్ బాషా, సయ్యద్ బషీర్ ను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దివంగత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ను తలుచుకుని 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షుడు ముల్లా అన్సర్ బాషా, ముల్లా సమీద్దీన్, ముల్లా అజీం, కొలిమి హుస్సేన్ వల్లి, 4వ ఎంపీటీసీ ఇన్ఛార్జ్ జట్టి నాగరాజు, కామిశెట్టి రమేష్, మధుసూదన్ రావు, జల్లా గౌస్ మొహిద్దీన్, అలాంసగారి మౌలాలి, అలాంసగారి హనీఫ్, ముల్లా గఫార్ బాషా, పార్టీ అభిమానులు, కార్యకర్తలు, శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఆర్థిక శాస్త్రవేత్త అయిన మన్మోహన్ సింగ్ గారు మరణించినందుకు, ఆయన సంతాప దినాల్లో ఈ జనవరి 1 పడినందుకు మనం 2 నిమిషాలు మౌనం పాటిస్తాం. ఎవరు అరసొద్దు, సైలెంట్గా ఉండండి. మౌనం. చాలా లాభం ఉంది. ఏ పార్టీ సభ్యత్వానికి కూడా విలువ ఉండదు. ఒక తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంటే చాలా విలువ ఉన్నట్టేది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ పార్టీకి ఒక స్ట్రాటజీ అనేది ఉంది, ఒక పరువు ప్రతిష్ట అనేటివి ఉన్నాయి. ఆ పార్టీకి ఇప్పుడు ఆ సభ్యత్వంలో ఉన్న సాదా వ్యక్తి ఎవరైనా సాధారణ మరణం పొందితే 2 లక్షల రూపాయలు వస్తాయి బీమా. ఏదన్నా ప్రమాదం జరిగి ఏదన్నా చనిపోతే 5 లక్షల రూపాయలు ఆ ఇంటికి బీమా వస్తాయి సభ్యత్వం చేసుకుంటే. ఎవరైనా కానీ రెన్యువల్ చేసుకునే వాళ్ళు, రెన్యువల్ చేసుకుని వాళ్ళు రెన్యువల్ చేసుకోండి. కొత్తగా పార్టీలో చేరే వాళ్ళు సభ్యత్వాలు చేసుకోండి మీ అందరికీ నేను మనస్పూర్వకంగా విన్నవించుకుంటున్నాను. ఇంకోటి.